BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
AP deputy CM Pawan Kalyan Telangana Congress party senior నేత వి హనుమంతరావు కలిశారు. 2 రోజుల క్రితం సీఎం చంద్రబాబుతోనూ విహెచ్ భేటీ అయ్యారు. దీంతో కాంగ్రెస్ నేత ఏపీలో పర్యటించడం ప్రాధాన్యత సంతరించుకుంది. మంగళగిరిలో జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో పవన్ కళ్యాణ్ను వి హనుమంతరావు కలిశారు. కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య పేరును పెట్టాలని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్కు విహెచ్ విజ్ఞప్తి చేశారు. దామోదరం సంజీవయ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారని ఈ సందర్భంగా విహెచ్ గుర్తు చేశారు. సామాజిక పింఛన్లు రావడంలో, కార్మికులకు ప్రయోజనాలు కల్పించడంలో సంజీవయ్య పాత్ర ఎంతో ఉందని వివరించారు. ఆయన పేరుతో స్మారక భవనాన్ని నిర్మించాలని ప్రతిపాదించారు. ఈ అంశాలను cm chandrababu దృష్టికి తీసుకువెళ్తానని పవన్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా విహెచ్ను డిప్యూటీ సీఎం ఘనంగా సత్కరించారు. వినాయకుడి విగ్రహాన్ని బహూకరించారు. 2 రోజుల క్రితం విజయవాడలో సీఎం చంద్రబాబును కూడా విహెచ్ కలిశారు. ఈ సందర్భంగా కొద్దిసేపు చంద్రబాబు, విహెచ్ ముచ్చటించుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఒక జిల్లాకు దివంగత నేత మాజీ సీఎం దామోదరం సంజీవయ్య పేరు పెట్టాలని విహెచ్ చంద్రబాబును కోరారు. అలాగే దామోదరం సంజీవయ్య పేరుతో స్మృతివనం నిర్మించాలని విహెచ్ చంద్రబాబును కోరారు. ఇందుకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించారని విహెచ్ తెలిపారు. మాజీ సీఎం దామోదరం సంజీవయ్య అత్యంత నిజాయితీపరుడని విహెచ్ కొనియాడారు. చంద్రబాబు విహెచ్ భేటీలో తాజా రాజకీయ పరిస్థితులు కూడా ప్రస్తావనకు వచ్చినట్లుగా తెలిసింది. మరోవైపు దామోదరం సంజీవయ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండో ముఖ్యమంత్రిగా పనిచేశారు. అలాగే తొలి దళిత ముఖ్యమంత్రిగా ఖ్యాతి గడించారు. సంయుక్త మద్రాసు రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలోనూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, కేంద్రంలో కూడా అనేక పదవులను అలంకరించారు. అలాగే 38 సంవత్సరాల పిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయిన ఘనత దామోదరం సంజీవయ్యది. ఈయన కర్నూలు జిల్లా కల్లూరు మండలంలోని పెద్దపాడు గ్రామంలో 1921 ఫిబ్రవరి 14న జన్మించారు. 5 పిల్లలు ఉన్న కుటుంబంలో జన్మించారు దామోదరం సంజీవయ్య. ఆయన తల్లిదండ్రులకు సొంతంగా భూమి లేకపోవడంతో నేత పని, కూలి పని చేసి జీవించేవారు. అయితే చిన్నప్పటి నుంచి పట్టుదలతో చదివి ఉద్యోగం సంపాదించిన దామోదరం సంజీవయ్య న్యాయవాద విద్య కూడా అభ్యసించారు. ఆ తర్వాత క్రమంగా రాజకీయాలలోకి వచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.